నమస్తే, welcome to Power 3 News. ఈ రోజు షెడ్యూల్డ్ కులాల హక్కుల అభివృద్ధి సమితి వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడు దళితరత్న డాక్టర్ యమడాల హనూకాంత్ ఆధ్వర్యంలో జానకీపురం, హనుమకొండ జిల్లాలో మహిళలకు ఉచిత కుట్టు మిషన్ శిక్షణ ఇచ్చేందుకు ఎస్సీ కార్పొరేషన్ వారి సహాయంతో నాక్ డిపార్ట్మెంట్ వారు 18 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల లోపు ఎస్సీ మహిళలకు శిక్షణ ఇచ్చేందుకు జానకీపురం ఎస్సీ కమ్యూనిటీ హాల్ శిక్షణ తీసుకోవాల్సిన మహిళలను ఆధార్ కార్డులు, కులమ, ఆదాయం సర్టిఫికేట్ మరియు పాస్పోర్టు తీసుకురావాలని తెలిపారు. వై హనుకాంత్ మాట్లాడుతూ రానున్న రోజుల్లో మహిళలకు కుట్టు మిషన్ శిక్షణ ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి ఎంతో దోహదపడుతుందని, 3 నెలల శిక్షణ అనంతరం ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఉచితంగా కుట్టు మిషన్ ఇవ్వనున్నట్లు తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న వారు మాజీ సర్పంచ్ రమేష్, నాక్ డిపార్ట్మెంట్ వారు సబిత, అనుష తదితరులు పాల్గొన్నారు.
డిపార్ట్మెంట్ వారు ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించడానికి ఈరోజు గౌరవ పెద్దలు సబిత గారు న్యాక్ నుంచి, అదేవిధంగా అనుష మేడం గారు ఈ యొక్క జానకిపురం రావడం జరిగింది. మరి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా మరి ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళలకు ఈరోజు 3 నెలల పాటు ఉచితంగా కుట్టు మిషన్ శిక్షణ ఇస్తూ, మరి శిక్షణ అనంతరం మరి ఉచితంగా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కుట్టు మిషన్ అందించడానికి మరి ఎస్సీ కార్పొరేషన్ వారు మరి యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి యొక్క కార్యక్రమానికి మరి కుట్టు మిషన్ శిక్షణ ఇవ్వడానికి మరి న్యాక్ డిపార్ట్మెంట్ వారు రావడం జరిగింది. అదేవిధంగా మరి జానకపురం మాజీ సర్పంచ్ గారు రమేష్ గారు మరి ఆదేశాల మేరకు వారు మా యొక్క జానకిపురంలో మా యొక్క దళిత సామాజిక వర్గం ఉంది, మరి ఇక్కడ కుట్టు మిషన్ శిక్షణ ఇచ్చి వారికి ఉచితంగా కుట్టు మిషన్ శిక్షణ ఇవ్వాలని మా యొక్క షెడ్యూల్ కులాల హక్కుల అభివృద్ధి సమితి గారికి మా యొక్క సంస్థకు వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి వారి కోరిక మేరకు ఈరోజు జానకిపురంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధితంగా మరి క్యాస్ట్ కుల ధృవీకరణ పత్రం, ఇన్కమ్ సర్టిఫికెట్, ఒక ఆధార్ కార్డు, రేషన్ కార్డుతో పాటు ఒక పాస్పోర్ట్ తీసుకొని వచ్చినట్లయితే మరి యొక్క సర్టిఫికెట్ మరి నాగరిక డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన పెద్దలు గౌరవ శ్రీమతి శ్రీ మరి మేడం గారికి, అనుష మేడం గారికి ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాం. మరి రానున్న రోజుల్లో మరి మెరుగైన సేవలు అందించే విధంగా మరి షెడ్యూల్ కులాల హక్కుల అభివృద్ధి సమితి కార్యనిర్వాహక నుంచి కూడా మేము మెరుగైన సేవలు అందించే విధంగా దళిత సమాజ వర్గానికి ముందు పోతామని తెలియజేస్తూ మరి సబిత మేడం గారి యొక్క కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడడం కోరుతున్నాం.